హలో అన్నారండి ఇద్దరు కలిస్తే బా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు అలా ఓకే అయింది మళ్ళీ బీజేపీ వచ్చింది బీజేపీలో కలిసారు మన బీజేపీ గురించి ముస్లింస్ కి తీస్తారని చెప్పారు లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైస్ అయ్యాయి మళ్ళీ దానికే మనం వేస్తే మనకి నేను నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదు నీ బాధ నేను డైరెక్ట్ గా మీరు ఓటేసినట్టు అవుతాం కదా అని మేము అమ్మ ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో ఎందుకు పెట్టే అడుగు పెట్టనిచ్చా హలో అన్నారండి ఇద్దరు కలిస్తే బా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు అలా ఓకే అయింది మళ్ళీ బీజేపీ వచ్చింది బీజేపీలో కలిశారు కలిసారు మనకి బీజేపీ గురించి ముస్లింస్ కి తీస్తారని చెప్పారు లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైక్స్ అయ్యాయి మళ్ళీ దానికే మనం వేస్తే మనకి నేను నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం నీ బాధ నేను డైరెక్ట్ గా అవుతాం కదా అని చెప్తా అమ్మ ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో ఎందుకు పెట్టాన్ని అడుగు పెట్టనిచ్చా ముందు హలో అన్నారండి ఇద్దరు కలిస్తే బా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు అలా ఓకే అయింది మళ్ళీ బీజేపీ వచ్చింది బీజేపీలో కలిశారు మనకి బీజేపీ గురించి ముస్లింస్ కి తీస్తారని చెప్పారు లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైస్ అయ్యాయి మళ్ళీ దానికే మనం వేస్తే మనకి నేను నేను మన రాష్ట్రం గురించి మనం మీరు మాట్లాడదు ఓటేసినట్టు అవుతాం కదా అని అమ్మ ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో ఎందుకు పెట్టాన్ని అడుగు పెట్టనిచ్చా